Hi friends, welcome to Jagan car drive. ఈరోజు అయితే అయితే కేజీలు కొట్టడం అయితే స్టార్ట్ చేసాము. సార్లు కొట్టడం ఇదైతే చూస్తున్నారు కదా, మనం కల్టివేటింగ్ చేయకుండా సాల్వ్ చేస్తే మాత్రము ఈ విధంగా అయితే కరెక్ట్ రాదు, కొట్టడానికి కూడా మంచిగా అనిపించదు. ఎప్పుడైనా కల్టివేటింగ్ చేసి కేజీలు కొడితే చాలా బాగుంటుంది, ఎందుకంటే పెకలడానికి కొద్దిగా ఇబ్బంది అయితే అవుతుంది. అలాగే వచ్చేసి రాకెట్లు అయినాయి అనుకో, రాకెట్లలో అయితే కల్టివేటింగ్ చేయకుండా సాల్ కొడితే మరీ ఘోరంగా వాటర్ తక్కువ ఉంటే ఫుల్గా చుట్టుకుంటుంది. చూస్తున్నారు కదా, ఇంట్లోనే వాటర్ తక్కువ ఉంటే ఏ విధంగా బండి ఎలా అవుతుందో, పీకప్ మొత్తం డౌన్ అవుతుంది కదా. ఈ ఇలా వాటర్ ఫుల్ పెట్టి కొడితేనేమో మళ్ళీ మొత్తం భూమి అనేది వెకలదు, తక్కువ వాటర్ పెట్టి కొడితే బాగుంటుంది. రెండు విధాలుగా అయితే ఉంటుంది. అదే కల్టివేటింగ్ చేసి చేస్తే మాత్రం మనకు ఈజీగా ప్రాసెస్ అయితే ఈజీగా సాల్ అయితే ఈజీగా మనకు ఇది అవుతుంది, భూమి మంచిగా పెగలడం అయితే జరుగుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే మనం ఇంతకుముందు మన లాస్ట్ ఇయర్లో మన బండి ఇది ఇది తిరిగింది కదా కింపిని, అదే జాగాలనే ఈరోజు మళ్ళీ అదే ప్లేస్లో కొట్టడానికైతే అదే ప్లేస్లో కొడుతున్నాము, ఆ కింది మరలో. ఇప్పుడు దాంట్లోకైతే పోదాం. ఇప్పుడు దాంట్లో ఏ విధంగా నడుస్తుంది, ఏం కథ, ఆ ఏరియా మళ్ళీ ఈరోజు కొడతామా కొట్టమనేది చూద్దాము. ఇంకేంటి ఫ్రెండ్స్, మనం వీడియోస్ చేయకైతే చాలా చాలా రోజులు అవుతుంది కదా. ఇప్పుడైతే మనం కంటిన్యూగా వీడియోలు అయితే తీద్దాము, ఇప్పటి నుంచి ఇది చేయకుండా అయితే తీద్దాము. ఓకేనా ఫ్రెండ్స్? చూస్తున్నారుగా మన గొర్రె ఉంది కదా వెనకాల, వెనకాల చూస్తున్నారా గొర్రు. వన్ సైడ్ అయితే మనకు రైట్ సైడ్ మొత్తం డౌన్ ఉంటుంది కదా, ఎందుకంటే మనము ఒడ్డు చుట్టూరుగా తిరిగేటప్పుడు ఇట్లా లెఫ్ట్ తిరుగుతాం కదా, తిరిగేటప్పుడు ఒడ్డు పన్ను వస్తుంది కాబట్టి అది ఒడ్డు పన్న మంచిగా ఇట్లా మిర్రలు కాకుండా చేయకుండా మట్టి పట్టుకొని వస్తుంది. ఎందుకంటే మీరైతే అట్లా చేసి అబ్జర్వ్ చేయండి. మడిగట్టు కొట్టేటప్పుడు మళ్ళీ మేము సేమ్ ఏ విధంగా ఉందో అదే లెవెల్ అయితే చేసుకుంటాము. ఇట్లా బీడ్సాలు కొట్టేటప్పుడు మాత్రం ఆ విధంగా అయితే పెట్టుకుంటాము. ఓకే ఫ్రెండ్స్, ఇక ఆ ప్లే ఆ ప్లేస్కి అయితే వచ్చినాము. చూడండి ఎంత ఘోరంగా దిగబడుతుందో. ఇక్కడ వాటర్ అయితే ఫుల్గా ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ వాటరే ఉంటాయి. ఇక్కడ ఇంతకుముందు కింపిని ఎరిగినప్పుడు మనోడైతే డైరెక్ట్ వెళ్ళాడు అక్కడికి. అంటే అంటే ఇప్పుడు ఇప్పుడు రివర్స్లో కొడుతున్నాం కదా, ఇంతకుముందు అయితే మా పిల్లాడైతే డైరెక్ట్ ఫ్రంట్కి వెళ్ళాడు. ఇక వెనకకు రాలేని పొజిషన్, ముంగటికి పోయేటప్పుడు ఆయనతో టక్కన మీదకి లేచి ఒడ్డు మీద పడేసరికి బండి అయితే కింపి నిరగడం జరిగింది. ఇవాళ వెనకకు ఎక్కడైనా వాటర్ ఎప్పుడు ఉండే జాగాలు అయితే ఇలా లైట్గా వెనక కచ్చుకుంటా ముంగడికి, వెనక కచ్చుకుంటా ముంగడికి మట్టి లూజ్ చేసుకుంటూ వెళ్ళండి ఎప్పుడైనా అయితే బాగుంటుంది. ఒక్కటిసారి వెళ్ళినామనుకో చుట్టుకున్నా అనుకో ఇబ్బంది అవుతుంది. అలాగే మనకు డెక్స్ నట్లు కానీ ఎక్సెల్ నట్లు కానీ ఫుల్ టైట్ చేసుకొని ఉంచుకోవాలి. ఎందుకంటే ఇవి ఇలాంటి జాగాలనే ఈజీగా లూజ్ అవుతాయి నట్లు. కొద్దిగా లూజ్ ఉన్నా కానీ ఈ జాగాలో మాత్రం అబ్ అబ్ లాంగ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి, డెక్స్ హోల్ లాంగ్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి.
టైట్ చేసుకొని కొట్టుకుంటే బాగుంటుంది. చూడండి ఎంత ఘోరంగా చుట్టుకుంటుంది కదా. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి, ఇప్పుడైతే చెప్పాను కదా, ఆ విధంగా అయితే మీరు గొర్రు చేసుకోండి. మీకు ఏ రైతు అయినా ఈజీగా మిమ్మల్ని యాడ్ చేస్తాడు. ఎందుకంటే అరే ఇట్లా ఈ పిల్లాడు వచ్చి మంచి కొట్టిండు, వడ్ల కొన్న నాకు ఏం రిస్క్ కాలేదు, వడ్లు ఎక్కడం చేయడం బాగుంది అనుకుంటా నేనైతే రైతు అయితే యాడ్ చేస్తాడు. నేనైతే ఎప్పుడు అదే విధంగా చేస్తాను. మళ్ళీ మడిగట్లు కొట్టేటప్పుడు యథావిధిగా లెవెల్ చేసుకుని అయితే పెట్టుకుంటాను. బీడిసార్లు కొట్టేటప్పుడు మాత్రం వన్ సైడు మొత్తం ఏకదమ్ డౌన్ పెట్టేస్తాను. చూస్తున్నారుగా ఎంత తేడా కానొస్తుందో గొర్రు. రైట్ సైడ్ మొత్తం డౌన్ ఉంటుంది, లెఫ్ట్ సైడ్ మొత్తం హైట్గా ఉంటుంది. చూస్తున్నారా కింద వాటర్ ఫ్యాన్కు వాటర్ అంతున్నాయి, అయినా ఈజీగా వచ్చేస్తుంది. చూస్తున్నారా? నాకైతే మహేంద్ర అయితే చాలా చాలా నచ్చింది. నేను నాకు ఇంతకుముందు స్వరాజ్ ఉండే, రెండు సెవెన్ ఫోర్ టూ ఉండే, సెవెన్ త్రీ ఫైవ్ రెండు ట్రాక్టర్లు అయితే ఉండే. ఫస్ట్ సెవెన్ త్రీ ఫైవ్ వాడాను, అది తీసేసి మళ్ళీ సెవెన్ ఫోర్ టూ తీసుకున్నాను. తర్వాత మళ్ళీ మహేంద్ర సెవెన్ త్రీ ఫైవ్ వాడినప్పుడే సెవెన్ ఫోర్ మహేంద్ర తీసుకుంటాను అనుకున్నాను, కాకపోతే సెవెన్ ఫోర్ టూ తీసుకున్నాను ఏదో. కానీ మహేంద్ర ఇప్పుడు తీసుకున్నాకైతే నాకు చాలా సర్వీస్ అయితే మంచిగా వచ్చింది. మన క్లచ్ Plate వచ్చేసి రెండు వేల ఆరు వందల గంటలు వచ్చింది మనకు.
Pipe pipe pipe.
అలాగే వచ్చేసి ఎక్సెల్ బేరింగ్లు కూడా ఇప్పటికీ చాలామంది అంటుంటారు, అన్న దమ్ములోకి దిగంగా ఎక్సెల్ బేరింగ్ పోతాయి, ఎక్సెల్ బేరింగ్లు పోతాయి అన్న, వేస్ట్ అన్న మహేంద్ర వేస్ట్ అని అంటారు. కానీ చాలామంది మహేంద్ర వేస్ట్ అనేవాళ్ళు ఫేక్ మాట. ఏ ట్రాక్టర్ అయినా సరే ఏ ట్రాక్టర్ కూడా వేస్ట్ కాదు. యూజ్ చేసుకుంటే అన్నీ యూజ్ అవుతాయి, యూజ్ చేసుకోకపోతే ఏది యూజ్ కాదు మనకు. ఓకేనా ఫ్రెండ్స్? చిన్న చిన్న రిపేర్లు అయితే కామను, ఇక అవి చిన్న మెయింటెనెన్స్ అయితే ఏ బండికైనా కామనే. కాకపోతే ఈ ముంగటి ఫ్రంట్ వీల్ బేరింగ్ కానీ ఇవి చిన్న చిన్న అయితే కామనే. మనకు స్వరాజ్కి అయితే మనకు టాపకు ఎక్కువ బుషులు అయితే పోతాయి, అది పెద్ద తలనొప్పి. సీజన్ సీజన్కి అయితే కింపిన్ బుషులు వేయాలి, బ్రేక్ ప్యాడిల్ బుషులు వేయాలి, క్లచ్ బుషులు వేయాలి, అయితేనే నడుస్తుంది, లేకుంటే నడవదు అది. ఇది మన మహేంద్రకి అయితే అలాంటి ఏం లేవు. ఇప్పటికీ నాలుగు సీజన్లు ఏ బుష్ అయితే వేపియాలంటే ఇప్పుడు సెంటర్ పిన్ బుష్ అయితే వేపియాల్సి వస్తుంది. ఎందుకంటే మనం చాలా రోజులు మనకి ఇన్ని రోజులు ఆ సెంటర్ పిన్లో గ్రీస్ ఎక్కలేదు, ఎందుకంటే ఇప్పుడు మళ్ళీ అరిగింది కాబట్టి ఇప్పుడు ఎక్కుతుంది అది. అయినా ఏపీయాలి మనం రోడ్ రన్నింగ్లో సౌండ్ బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, మడి అయితే కంప్లీట్గా అయిపోయింది, కొద్దిగానే ఉంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకేంటి చెప్పాలి విశేషాలు? ఇప్పటికైతే అంతా బాగే. నెక్స్ట్ వీడియోలు మళ్ళీ మంచి కంటిన్యూషన్గా తీయాలనుకుంటున్నాను. ఎలా అంటే ఫోన్ అయితే తీసుకోవాలి, ఫోన్ అయితే లేదు. ఈ ఫోన్ తోటి అయితే వీడియోలు తీయడం అయితే అయితే లేదు, అప్పుడప్పుడు స్ట్రక్ అవుతుంది. ఎందుకంటే ఈ ఫోన్ సేఫ్ అయి తీసుకో, ఎవరైనా ఫోన్ అడుక్కొని వీడియోలు తీసి తర్వాత మన ఫోన్లో షేర్ చేసుకొని ఎడిట్ చేసి షేర్ చేయడం అయితే జరుగుతుంది. మన ఫోన్ ఉంటే మన మన ఫోన్ మనకు ఉంటే వెంటనే ఎడిట్ చేసి వెంటనే అప్లోడ్ చేయొచ్చు. కానీ ఫోన్ అడుక్కొని చేసి పెద్ద తలనొప్పి. ఒక్క వీడియో ఎడిటింగ్ అయ్యేసరికి ఒక రెండు రోజులు మూడు రోజులు టైం అయితే పడుతుంది. ఎందుకంటే ఇక వాళ్ళ ఫోన్లో తీసినాక వాళ్ళ టైంకు మనకు షేర్ చేయరు చేయరు ఆ విధంగా అయితే జరుగుతుంది. ఫోన్ తీసుకున్నాకైతే చాలా చాలా ఇబ్బంది అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. మరీ ఘోరంగా అయితే దిగబడుతుంది ఆ మూలకొతే అదే ప్లేస్లో కదా ఇంతకుముందు చూశారు కదా ఘోరంగా ఇట్లా వాటర్ ఫుల్ పెట్టి కొద్దిగా కొద్దిగా కొట్టుకుంటా పోతే చాలా ఈజీగా అయితే ప్రాసెస్ జరుగుతుంది. ఇంకేంటి ఫ్రెండ్స్ చెప్పాలి, సబ్స్క్రైబర్స్ అయితే చాలా డీలా పడ్డారు. ఎందుకంటే ఇంతకుముందు చాలా మంది మెసేజ్ చేసేవారు, అన్న ఇలా చేయండి వీడియో, అలా చేయండి వీడియో అని.
ఓయ్
ఇప్పుడైతే చేసే వాళ్ళే లేరు. ఎందుకంటే నేను వీడియోలు చేయడం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ తప్పు కాదు, మన తప్పు అది. చూస్తున్నారు కదా, మొత్తం వాటర్ ఎక్కడ కాలు ఫుట్ వేర్ దాకా వాటర్ అయితే వెళ్తున్నాయి.
బస్ బస్ మన్నుకే సాలిగా.
వా చూస్తున్నారు కదా. నెక్స్ట్ అది కొద్ది అంత మిగిలింది, నెక్స్ట్ తర్వాత కొట్టాలి. ఎందుకంటే అక్కడ వాటర్ ఇప్పుడే వచ్చినాయి, మొత్తం అంటే లూజ్ కాలేదు మట్టి. ఇంకేంటి ఫ్రెండ్స్, ఫోన్ లేక మనం కేజీలు ఎక్కించేది కానీ డైలీ వీడియోస్ అయితే తీయలేకపోతున్నాము. ఇది ఇది మా ఫ్రెండ్ ఫోన్లోనైతే తీస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే లైక్, కామెంట్, share, subscribe. Thank you, bye.